బాలు మీనా ఇద్దరు కలిసి రోహిణి వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంకా అక్కడ క్రికెట్ ఆడుతూ ఉంటారు. ఇంతలోనే బాల్ అయితే బయట పడిపోతుంది. అప్పుడు చింటూ పరిగెత్తుకుంటూ బయటికి వస్తాడు. మీనా కూడా చింటూ జాగ్రత్త అంటూ తన వెనకాలే వస్తుంది. ఇంతలోనే ఒక కారు స్పీడ్గా వస్తూ ఉంటే ఇంకా మీనా చింటూని కాపాడడానికి వెళ్ళి ఇద్దరు కలిసి పక్కకి పడిపోతారు. కారు అలా మీనాకి డాష్ ఇచ్చి వెళ్ళిపోతుంది. వాడు వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి మీనా వైపు చూసి బాగా నవ్వుతూ ఎగతాళి చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అది బాలు చూస్తాడు. తనకి బాగా కోపం వస్తుంది. వెంటనే బైక్ మీద ఇంకా చేసి చేసి మరి ఆ కార్ని అయితే పట్టుకుంటాడు. వాళ్ళిద్దరిని కిందికి దింపి బాగా కొడతాడు. ఇంకా బాలు గురించి తెలిసిందే కదా తన కోపం ఎలా ఉంటుందో. అలా ఇద్దరిని కొట్టుకుంటూ మీనా దగ్గరికి తీసుకొని వస్తాడు. రాగానే ఇంకా ఇద్దరు భయపడుతూ, అమ్మ నువ్వైనా చెప్పమ్మా, మీ ఆయనకి మమ్మల్ని కొట్టి చంపేసేలా ఉన్నాడు, మమ్మల్ని కాపాడమ్మా, మేము చేసింది తప్పే అని చెప్పి ఇద్దరు బతిమలాడుకుంటూ ఉంటారు. అప్పుడు వెంటనే బాలు ఉండి, రే ఏంట్రా మిమ్మల్ని కాపాడేది, తనకేం కాలేదు కాబట్టి సరిపోయింది, చిన్న దెబ్బతో సరిపోయింది, అదే తనకి ఏదైనా అయ్యుంటేనా మిమ్మల్ని ఇక్కడిక్కడ ఇక్కడికిక్కడే నిలువున పాతేసేవాడిని అని చెప్పేసి బాలు వాళ్ళని అంటూ ఉంటాడు. ఇంకా మీనా అయితే బాలు అలా తన గురించి మాట్లాడటంతో తను చాలా సంతోషపడుతూ అలా చూస్తూ ఉంటుంది. అంతలోనే రోహిణి వాళ్ళమ్మ ఇలా అంటూ ఉంటుంది, చూసావా అమ్మ మీనా, మీ ఆయనకి నీకు చిన్న దెబ్బ తగిలితేనే ఎంత బాధపడుతున్నాడో, అసలు తట్టుకోలేకపోతున్నాడు, నిన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడు అని చెప్పేసి అలా తను మాట్లాడుతూ ఉంటుంది. మరి ఏంటి బాలు మీనాలు చిన్న చిన్నగా దగ్గర అవుతున్నారు, మరి మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య ఏదైనా గొడవలు జరుగుతాయా ఏంటి అని నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం ఫ్రెండ్స్. ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.